Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం అసలు సిసలైన బీరకాయతో పచ్చం కూర అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇది హెల్త్కి చాలా మంచిది. అంతేకాకుండా ఇప్పుడు సమ్మర్లో మనం బీరకాయ ఖచ్చితంగా తినాలి, చలవ చేస్తుంది కాబట్టి. మెయిన్ బాలింతలకి బీరకాయ కూర అనేది పచ్చం కూరలాగా పెడతారు. సో ఎటువంటి కారం, మసాలాలు, టొమాటో ఇలాంటివి యూస్ చేయకుండా ఓన్లీ ఎండుమిర్చి తాలింపు దినుసులతోనే అసలైన పత్యం కూర ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే మనం చూసేద్దామండి. బీరకాయ కదా అని తీసి పడేయకూడదు, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక కళాయిని అయితే తీసుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తాలింపు దినుసులు అన్నీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలండి. మెయిన్ ఈ కర్రీలోనికి తాలింపు అనేది మనకి టేస్ట్ని ఇస్తుంది. ఎండుమిర్చితోనే మనం కర్రీ వండుకుంటాం కాబట్టి ఇక్కడ ఎండుమిర్చి అనేది నేను ఎక్కువగానే యూస్ చేస్తున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ ఎండుమిర్చి వరకు ఈ విధంగా కట్ చేసుకొని మనం యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా జీలకర్ర కూడా కొంచెం ఎక్కువే వేయాలండి. ఒక స్పూన్ జీలకర్రని, ఒక స్పూన్ ఆవాలు, వెల్లుల్లి. వెల్లుల్లిని ఎక్కువగా యూస్ చేయాలి, ఎందుకంటే బాలింతలకు వెల్లుల్లి అనేది చాలా మంచిది. ఆపరేషన్ అయినప్పుడు కూడా ప్రతి పేషెంట్ కూడా డాక్టర్ సజెస్ట్ చేసే కర్రీ బీరకాయ కూర. సో ఈ విధంగా మనం ఎండుమిర్చితో కనుక చేసుకొని తింటే హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. ఇక్కడ ఆవాలు, జీలకర్రను కూడా నేను యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకుని, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలను అయితే ఎక్కువగానే వేస్తున్నానండి. వెల్లుల్లి రెబ్బలు అన్నింటినీ కూడా కచ్చాపచ్చగా దంచుకొని అయితే మనం వేసుకొని ఓన్లీ తాలింపుతోనే మనం కర్రీ వండుకుంటాం కాబట్టి తాలింపు అనేది మాడకుండా చూసుకోవాలండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ తాలింపు అంతా కూడా మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఈ బీరకాయ కూర చాలామందికి చాలా డిసీజెస్ తగ్గించుకోవడానికి కూడా డాక్టర్స్ అయితే సజెస్ట్ చేస్తూ ఉంటారండి. అది అందరికీ తెలిసిన విషయమే. సో కారం యూస్ చేయకుండా అయితే ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. మామూలుగా మనకి ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కారం అనేది వేయకుండా ఈ విధంగా ఎండుమిర్చితో చేస్తే కనుక టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలను అయితే ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనకి సిమ్లో పెట్టుకొని స్టవ్ అనేది చక్కగా ఫ్రై చేసుకోవాలి.
ఇది షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి ఈ కర్రీ. ఓన్లీ షుగర్ పేషెంట్స్కే కాదు, ఏదైనా మేజర్ ఆపరేషన్స్ అయినప్పుడు మనకి డాక్టర్ సజెస్ట్ చేసే కర్రీ బీరకాయ కర్రీ. సో ఇందులో పీచు పదార్థం ఉండడం వల్ల మనకి డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. ఇప్పుడైతే నేను ఒక కేజీ బీరకాయ పీసెస్ని అయితే ఈ విధంగా పీల్ చేసుకొని నీట్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని తీసుకున్నానండి. వీటన్నిటినీ కూడా ఈ తాలింపులో మనం యాడ్ చేసేసుకోవాలి. ఈ బీరకాయ కర్రీ అనేది మూత పెట్టుకొని చక్కగా మగ్గించుకుంటే మనకి మొత్తం కూడా ఈజీగా కర్రీ అంతా కూడా మగ్గిపోతుందండి. స్టవ్ సిమ్లో ఉంచితే సరిపోతుంది, హై ఫ్లేమ్లో పెట్టవసరం అవసరం లేదు. ఈ బీరకాయ పీసెస్ అన్నిటిని కూడా యాడ్ చేసేసుకొని ఇందులో కొంచెం ఒక స్పూను పసుపు, అదేవిధంగా రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, పసుపు అదేవిధంగా కారంలో ఈ బీరకాయ పీసెస్ అనేవి ఆ తాలింపుతో చక్కగా మగ్గిపోతాయి. మగ్గిపోయి అందులో వాటర్ అనేది మనకి వస్తుంది. ఇప్పుడైతే మనం సాల్ట్ని పసుపును కూడా యాడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మూత పెట్టుకొని చక్కగా మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని మొత్తం బీరకాయని మగ్గించుకోవాలండి. బీరకాయ మనం ఎన్ని బీరకాయలు తీసుకున్నా కానీ మనకి కర్రీ అనేది తక్కువే అవుతుంది కదా. ఇక్కడ నేను కేజీ బీరకాయలు అయితే తీసుకున్నానండి. మనకి ఈ కర్రీ అనేది సైడ్ డిష్గా తినేయచ్చు. ఇక్కడైతే మూత పెట్టుకొని కాసేపు అయితే మగ్గిన తర్వాత అయితే ఈ విధంగా అయితే మగ్గుతుందండి. ఇంకా మంచిగా అయితే మగ్గించుకోవాలి. మగ్గించుకుంటే మొత్తం కర్రీ అంతా కూడా ఈ తాలింపులోనే మనకి మగ్గిపోతుంది. కారం అసలు ఏమి వేయవసరం లేదు. టొమాటోస్ కానీ ఏ విధమైన మసాలాలు కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం కర్రీ అనేది ఈ విధంగా కూడా చేసుకొని తినాలి. మెయిన్ మనకి పప్పుచారులోనికి సైడ్ డిష్ లాగా, అదేవిధంగా ఉత్తి వేడి అన్నంలోనికి ఈ బీరకాయ కూర కనుక వేసుకొని తింటే కనుక టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకున్న తర్వాత ఫుల్ వాటర్ అయితే వస్తాయండి. ఈ విధంగా వాటర్ అంతా కూడా మనకి మొత్తం ఇంకిపోవాలి. ఇంకిపోయే వరకు కూడా మనం కర్రీని దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకుంటే బీరకాయ తాలింపు అనేది మనకి రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి సీజనల్గా చూసుకున్నట్లయితే వేసవికాలంలో కూడా బీరకాయ తినడం చాలా మంచిదండి. బీరకాయ, దోసకాయ, ఆనపకాయ ఇలాంటివి మనం తింటూ ఉండాలి. సో నేను చెప్పిన విధంగా అయితే చక్కగా ఈ విధంగా తాలింపు వేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. రైస్లోకి అయితే ఈ కర్రీ మంచిగా ఉంటుందండి. వేడన్నంలోనికి వేసుకొని తినేయచ్చు.
Main operation అయిన తర్వాత మనకి డైజెషన్ ఫ్రీగా అవ్వడానికి డాక్టర్స్ అయితే బీరకాయ కర్రీని మాత్రమే సజెస్ట్ చేస్తారు. దాంతోపాటు రసాన్ని కూడా తినమని చెప్తారు కదా. సో అప్ప అప్పుడు మనకి ఈ బీరకాయ కూర ఈ విధంగా చేసుకొని తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుండడంతో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది మంచిదండి. కారం అనేది మనం అసలు యూజ్ చేయం కాబట్టి ఓన్లీ ఎండుమిర్చితోనే కుక్ చేస్తాం కాబట్టి ఎటువంటి ఎఫెక్ట్స్ మనకి బాడీకి అయితే ఉండవు. అంతేకాకుండా జాండీస్ వచ్చిన వాళ్ళకైతే ఈ కర్రీ అనేది ఒక మందులాగా అయితే పనిచేస్తుందండి, ఒక మంచి మెడిసిన్ లాగా. పచ్చం కూర అని నేను చెప్పాను కదా, అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే రెడీ అయిందండి కర్రీ. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much.